డెబ్బై ఐదేళ్ల ప్రజాస్వామ్య స్వతంత్ర భారతదేశంలో ఎన్ని ప్రభుత్వాలు మారినా పోలీస్ స్టేషన్లు, కోర్టులు, హాస్పిటళ్ళు, స్కూళ్ళు, ఇతర ప్రభుత్వ శాఖలన్నింటిలోనూ మెరుగైన సేవలు అందక ప్రజల జీవనం అస్తవ్యస్తంగా ఉండటంతో అసలు ఓట్లకు విలువ ఉందా లేదా, అసలు ఓటరుకు ఎటువంటి క్వాలిఫికేషన్ ఉండాలి అనే దాని మీద రామ్ గోపాల్ వర్మ గారి స్పందన చూద్దాం.
ఏదో గుడ్డి నమ్మకంతో ఓట్లు వేస్తారు అంతే, అవునా కదా? ఎస్ are no చెప్పండి. ఎస్, అయిపోయింది. దాని మూలాన ఒక నాకు నా లైఫ్లో ఏమి చేంజ్ రాదు, ఎవరి లైఫ్లో ఏం చేంజ్ రాదు అని నమ్మినప్పుడు నేను పదిహేను నిమిషాలు ఎందుకు వెయిట్ వేస్ట్ చేస్తాను నా లైఫ్? నాకు నో ప్రాబ్లం, నాకు ఎగ్జిస్టింగ్ గవర్నమెంట్ ప్రాబ్లం లేదు, వేరే గవర్నమెంట్ మారినా కూడా నాకు ప్రాబ్లం లేదు.
తిట్టుకోరా?
గవర్నమెంట్ ఏం చేస్తుంది, ఎలా చేస్తుంది అనేది నేను ఎప్పుడు అసలు నేను దాని మీద దృష్టి పెట్టాను. అలాంటప్పుడు నాకు తెలియనోడు ఓటు వేయడం ఓటుకి అసలు ద్రోహం చేసినట్టు అనేది నా నమ్మకం. మీకు తెలిసినప్పుడు మీ క్యాండిడేట్ ఎవరు, పార్టీ ఏంటి, ఏం చేస్తుంది, ఆ అవగాహన ఉన్నప్పుడు ఆ ఓటుకి విలువ ఉంటుంది. కానీ ఆ విలువ లేని అది నాకు తెలియనప్పుడు నా ఓటు యాక్చువల్గా it be become damaging to the state and the country. ఈ ఓటు వేసేవాడికి క్వాలిఫికేషన్ ఉండాలని నా బిలీఫ్.
పెద్ద చెక్కే పెట్టారు. చేస్తాం.
అట్లీస్ట్ కొంచెం అర్థం అవ్వాలి కదండి ఒక సెలెక్ట్ చేసుకోవడానికి. ఒక
మీరు మొత్తం దేశంలో ఉన్న ఓటర్లు అందరినీ కించపరుస్తున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ కించపరిచేట్లా I believe is very valid thing అది. ఇప్పుడు ఆస్కర్ ఆస్కర్స్ ఉన్నాయి, ఆస్కర్స్లో ఓట్లు ఎవరు వేస్తారు? బెస్ట్ సినిమాటోగ్రఫీ సినిమాటోగ్రఫర్ చేస్తారు, బెస్ట్ డైరెక్టర్కి డైరెక్టర్ చేస్తారు. దానికి కారణం ఏంటంటే బయట వాళ్ళకి తెలియడానికి ఆస్కారం లేదు, మీరు దాన్ని సెపరేట్ చేసి చూడలేరు. ఏం ఏం టాలెంట్ ఎగ్జాక్ట్గా అక్కడ పనిచేస్తుంది ఏంటి అనేది. అప్పుడు ఏంటి, మీరు పీచ్ దానికి స్టడీ చేసి ఒక చిన్న టెస్ట్ లాగా పెట్టి వాళ్ళకి ఎంత అవగాహన ఉంది, అసలు ఈ గవర్నమెంట్ ఏం చేసింది, అంతకుముందు ఏం చెప్పింది, దాంట్లో ఎంత ఎంత చేసింది, ఆ చేయకపోవటం వలన వచ్చిన ప్రాబ్లమ్స్ ఏంటి, చేసిన వలన వచ్చిన సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి, అన్నీ స్టడీ చేసి ఉట్టి వాళ్ళే ఓటేయాలి.
Logical ఏం agreed with you, of course agreed with you.
logic నేను మాట్లాడేది.
అంటే ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి ఒక్కొక్కరికి ఎగ్జామ్ ఎగ్జామ్ పెట్టాలి ఒక్కొక్కరికి.
ఇప్పుడు మన ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం కాదు, ఇప్పుడు మనం మ్యాక్సిమం ఏం చేస్తాం, ఈ వీళ్ళు ఎంత డబ్బులు ఇస్తారు ఆ రోజు తాగి చేసి వేసేస్తాం అని మన మొత్తం థింకింగ్ అంతా ప్రజల్ని ఎదవలని చేసే దాంట్లోనే ఉంటుంది ఆల్ the time. అది కానీ అది నార్మ్ అయిపోయింది కాబట్టి we think it is, we take it for granted.
చూసారా? So పట్టించుకోను అన్న రామ్ గోపాల్ వర్మ ఎంత బాధ్యతాయుతంగా ఎంత బాధ్యతాయుతంగా ఎంత చైతన్యపరిచేలాగా మాట్లాడుతున్నారు అనేది ఈ ఎన్టీవీ ఇంటర్వ్యూ ద్వారా ప్రజలందరూ అర్థం చేసుకుంటారు.
ఇది నేను సైకలాజికల్ ఆస్పెక్ట్ అదే. యా,
అవుట్ ఆఫ్ క్యూరియాసిటీ అండ్ మీరు ఓపెన్ కాబట్టి అడుగుతున్నాను, because so మీరు ఎవరికి ఓటేస్తారు?
నేను నా లైఫ్లో ఎప్పుడు ఓటేయలేదు ఇంతవరకు.
వేయలేదు.
I never voted once also.
Hmm.
Yeah, because I any government I don't think it makes any difference.
ఎందుకు వేయరు?
In my entire life I must have seen about twelve fifteen governments, and my lifestyle never changed no matter who the government is.
Hmm.
Yeah. So I'm okay with anybody. If there is no government also, I'm okay.
Hmm.